నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number 17, 18 గుంటూరులో ఉంటుందన్నమాట. ఇంకొకటి గుంటూరులోనే Vasavi complex, అది వచ్చేసరికి 307, 308. ఇప్పుడు వచ్చేసరికి Cotton Sarees అండి. కాటన్ శారీస్లో మీకు అంటే చాలామంది నాకు అంటే అడిగింది ఏంటంటే 175 రూపీస్లో నేను ఆల్రెడీ రీసెంట్గా వీడియోస్ చేశాను. చాలామంది అంటే చాలామంది స్టాక్ అడిగారు, బట్ అది లేదండి. ఇప్పుడు వచ్చేసరికి 210లో కూడా చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఒక 50 Sarees అలా ఉన్నాయి అంతే. సో తొందరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా పెట్టేసుకోండి. ఎందుకంటే ఒక బేల్ తెచ్చాను, బేల్ రాగానే మీకు బేల్లో వచ్చేది 100 Sarees, ఆల్రెడీ 50 Sarees అయిపోయినాయి. సో లిమిటెడ్ స్టాక్ అనమాట అలా. ఎందుకంటే ఇది ఇప్పుడు అనేది మనకి స్టాక్ అనేది చాలా తక్కువగా వస్తుంది. సో అందుకని చెప్పి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు తొందరగా అనేది ఆర్డర్ పెట్టుకొని చూపించేస్తాను. సో ఇంకొకటి 10 పట్టి ఉంది, ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, కడీ బార్డర్లు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. సో వీడియో ఎవరు పూర్తిగా చూడండి. ఇంకొకటి కొత్తగా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు మరిన్ని కలెక్షన్స్ అనేది నేను కొత్త కలెక్షన్స్ అన్ని అనేది రీసెంట్గా చూపిస్తూ ఉంటాను అనమాట. సో ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు కేవలం 210 రూపాయలండి. మీకు 210 రూపాయలు అన్నా అని చెప్పి చీర జాకెట్ అంటే జాకెట్ రాదు అని అనుకోవద్దు, జాకెట్ వస్తుంది పక్కాగా. మీకు ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి జాకెట్ అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఇది మొత్తం కూడా మీకు కేవలం 210 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. బల్క్గా తీసుకోవాలా, మినిమం ఒక 10 తీసుకున్నా 5 తీసుకున్నా కూడా మీకు ఈ ప్రైస్ అనేది వస్తుంది అనమాట. సింగిల్ శారీ కావాలంటే మనకు 250 రూపాయలు పడుతుందండి. అండ్ ఇది చూసుకుంటే మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజు ఈ విధంగా వస్తుంది. సో ఇది కూడా 210 రూపీసే అండి. వీటిలో చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. బట్ నేను ఏంటంటే వీడియో స్కిప్ అవ్వకుండా ఉండడం కోసం మీకు ఈ విధంగానే చూపిస్తున్నాను అనమాట. డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు బయట మార్జిన్లో చూసుకుంటే చాలా కాస్ట్ అనేది పడిపోతుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి కేవలం 210 రూపాయలు మాత్రమే. ఇది చూసుకున్నారు కదా, డిజైన్ చాలా బాగా వస్తుంది. అండ్ దీని పళ్ళు చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. ఇది పళ్ళు అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజు. సో వీటన్నిటిలో కాస్ట్ చూసుకుంటే మీకు the best colour అంటే బెస్ట్ ప్రైస్లో అనేది ఇస్తున్నాం అనమాట. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా ఈ విధంగా ప్లెయిన్ డిజైన్స్ కానివ్వండి, నెమళ్ళు కానివ్వండి, ఈ విధంగా వస్తాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఐటము. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇదండి, ఇదనమాట. ఇలా వస్తుంది పళ్ళు పాటు. వీటిలో కావాల్సిన వాళ్ళు నాకు ఎప్పటి నుంచో ఆర్డర్ అనేది అడుగుతున్నారు అనమాట. సో ఇలా వస్తాయి ఇవన్నీ కూడా 210 రూపీస్ మాత్రమే. ఇంకొకటి మీకు 210 రూపాయల్లో చూపిస్తున్నా కదా, సో శాంపిల్ కోసం మీకు ఈ విధంగా వేసాను. ఇంకొకటి 300 రూపాయలు, 275 రూపాయలు అన్నీ ఉన్నాయి. సో Cotton Sarees కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయితే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది, తొందరగా అనేది ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు 299 రూపాయలు అండి. ఇది ఆల్రెడీ నేను చాలా అంటే చాలా చేశాను. వీటిలో వేరే డిజైన్స్ వచ్చేసినాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇది చూసుకుంటే శారీ అండి, మీకు కాటన్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు అనమాట. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్ వస్తుందండి. ఈ విధంగా సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కేవలం 299 అనమాట. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ అనేది 5 కలర్ చార్ట్, 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇవన్నీ డిజైన్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది కూడా చాలా అంటే చాలా మంచి బెస్ట్ ఐటమ్ అనమాట మీకు.
ఇది వచ్చేసరికి మీకు కేవలం 299 రూపాయలు అనమాట, 299 ఓన్లీ. సో డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు అనేది వాట్సాప్ చేస్తే నేను మీకు రేట్ అనేది చెప్తాను. ఇంకొకటి మినిమం ఒక కొరియర్ కూడా మినిమం ఒక 4-5 తీసుకుంటే మాత్రమే అనమాట. ఎందుకంటే మీకు ఇదిగోండి చూడండి బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా. ఇవన్నీ కూడా మీకు 299 మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. వీటిలో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అనేది మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో Cotton Sarees చాలా అంటే చాలా బాగుంటాయండి మన దగ్గర. ఎందుకంటే రీసెంట్ వీడియోస్లో Cotton Sarees మనం తీసాము, చాలా అంటే చాలా మంది రిపీట్ ఆర్డర్ అనేది పెట్టుకున్నారు. సో ఇవన్నీ కూడా మీకు కేవలం 299 అనమాట అండి. దీంట్లోనే ఇంకో డిజైన్ ఉంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 320 రూపాయలు అనమాట, 320 రూపీస్ హోల్సేల్ ప్రైస్. వీటిల్లో 10 పట్టి అనేది చాలా అంటే చాలా మంది 299 పెట్టాను. సో క్వాలిటీ మెయిన్ అండి. ఇది వచ్చేసరికి మీకు పక్కా 6 కటింగ్ 630 కటింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ సపరేట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి. మీకు ఇది వచ్చేసరికి కేవలం 320 రూపాయలు అనమాట. డిజైన్స్ మారిపోతాయి, ఇలా వస్తుందండి బ్లౌజు. ఇది వచ్చేసరికి 10 పట్టి అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ వీటిలో డిజైన్స్ చూసుకుంటే కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా మామూలు డిజైన్స్ వస్తే మీకు ఆల్రెడీ రీసెంట్ వీడియో చూపించాను. అది వచ్చేసరికి కేవలం నా దగ్గర 299 మాత్రమే. ఇవి వచ్చేసరికి డిజైన్స్ కొన్ని డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో వీటి కోసం కలంకారీ డిజైన్స్ అని, పిచ్చివై డిజైన్స్ అని అలా వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం 320 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్. ఈ విధంగా అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా లంగావని స్టైల్ అని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ వస్తాయి మన దగ్గర. ఈ విధంగా చూడండి, లంగావని స్టైల్లో కూడా వస్తుంది. Half and half, half and half పెట్టలాగా. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఈ విధంగా వస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా 320 రూపాయలు మాత్రమే అండి. బయట 450, 350 తక్కువ అమ్మరు అనమాట, అంత గ్యారంటీ ఐటమ్. అండ్ ఇందాక లంగావని స్టైల్ ఓపెన్ చేశా కదా, సేమ్ అలాగే లంగావని అంటే లంగావని కాదు, మీకు half and half, half and half, half and half టైప్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట Cotton Sarees. సో ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు కేవలం 320 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపిస్తాను. వచ్చేసరికి పల్కీ కాటన్ అండి. మీకు ఇది బయట ఎక్కడ ఎలా అయినా సరే 800 రూపీస్ అలా ఉంటుంది అనమాట. మన దగ్గర వచ్చేసరికి మీకు కేవలం 350 రూపాయలు మాత్రమే. పల్కీ అంటే బ్రాండెడ్ అండి. మీకు ఈ విధంగా అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇదండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది, కలంకారీ అనమాట. సో 5 కలర్ చార్ట్ అనమాట ఇది. దీంట్లో కూడా ఒక సెట్స్ వచ్చేసరికి చాలా లిమిటెడ్ స్టాక్ అనమాట. సో ఈ విధంగా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అండి. మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు, అంటే ఒక 10 సెట్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మరి తర్వాత తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే అనేది మీకు స్టాక్ దొరుకుతుంది అనమాట. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మన దగ్గర అంతా కూడా ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ కాటన్స్లో. ఎందుకంటే కాటన్లో అమ్ముకునే వాళ్ళు చాలా అంటే చాలా కాల్స్ వస్తున్నాయి, కాటన్ కావాలి, కాటన్ కావాలి, కాటన్ కావాలి అని. సో అందుకని చెప్తున్నాను అనమాట, లిమిటెడ్ స్టాకు. సో అర్థం చేసుకుని తొందరగా అనేది ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇది వచ్చేసరికి ఈ బార్డర్ ఉంది కదా, బార్డర్ స్టైల్లో వస్తుంది అనమాట. పళ్ళు కలంకారీ బ్లౌజ్ అనమాట. వీటిలో 5 కలర్ చార్ట్ అండి. 5 కలర్ చార్ట్ కూడా చూసుకోండి. నచ్చింది ఎవరైనా సరే సెట్ కానివ్వండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ అనేది స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అనేది మీకు కొరియర్ చేస్తారనమాట. మనది ఏపీ ఆల్ ఓవర్ ఇండియా అనేది కొరియర్ అవుతుంది. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది, ఎందుకంటే హోల్సేల్లో కొరియర్ ఛార్జీ కలిపే అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు 350 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వచ్చేసరికి మీకు కోటా కాటన్ అండి. కోటా కాటన్లో ప్యూర్ కోటా కాటన్ కడీ బార్డర్ అనమాట. మీకు ఈ విధంగా శారీ చూసుకుంటే కింద చూసారా బార్డర్ అనేది ఈ విధంగా అనేది పట్టి వస్తుంది. మీరు ఇదిగోండి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ విధంగా లేస్, చిన్న లేస్ శారీలోనే పేరపై వస్తుంది అనమాట. మీకు ఈ విధంగా ఇది వచ్చేసరికి మగువ Sarees. మీకు ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా, వివరం చూపిస్తా చూడండి. శారీ మొత్తం కూడా ఫినిషింగ్ చూడండి, ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ బై కాటన్. ఎంత కొద్ది పెద్ద ఏజ్ వాళ్ళు కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ వేరు కొద్దిగా అఫీషియల్గా కట్టుకునే వాళ్ళకి the best collection అనమాట ఇది. మీకు ఈ విధంగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే పల్లో పాటు వచ్చేసరికి మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. పల్లో చాలా అంటే చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుంది. పల్లో కొద్దిగా ఇలా అంటే మొత్తం కూడా మీకు ఆ బొమ్మల టైప్లో నిండిపోతుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా మీకు ఇది వచ్చేసరికి బార్డర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకటి. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుంది. మీకు ఫినిషింగ్ చూసుకుంటే చాలా అంటే చాలా ప్యూర్ కాటన్ ఫినిషింగ్ వస్తుందండి. అండ్ లేస్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా మీకు కేవలం 475 నుంచి 475 రూపాయల నుంచి 500 లోపే ఉంటుందన్నమాట కాస్ట్ అనేది. ఎందుకంటే వీటిల్లో హెవీ బార్డర్ ఉంది, చిన్న బార్డర్ ఉంది. సో దానికి దీనికి 25 రూపీస్ తేడా ఉంటుంది. కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు 5 కలర్ చార్ట్ రావచ్చు. మీకు నచ్చినవి సెలెక్షన్ చేసుకోండి, మీకు నచ్చినవి అనేది కలర్స్. సో వీటిలో సేమ్ కలర్స్ ఇవే అండి, ఇంకా కలర్స్ అనేవి రావు, ఇవే కలర్స్ వస్తాయి. ఒకసారి కలర్స్ అన్నీ కూడా చూసేసేసుకోండి. మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే మీకు అనేది ఇచ్చేస్తాను అనమాట. మినిమం 5 తీసుకుంటే, 3 తీసుకుంటే మాత్రమే వీటిలో, అంటే హై రేంజ్కి వెళ్ళేపాటికి 3, 5 తీసుకుంటే మాత్రం ఒకటే రేటు పడుతుంది. లేదు కాదనుకుంటే మటుకు మీకు ఒకటి తీసుకుంటే మటుకు ప్లస్ 30 అనేది యాడ్ అవుతుంది అనమాట. మీకు 475 రూపాయల నుంచి 500 లోపు పడుతుంది అనమాట. ఇదంతా కూడా హోల్సేల్ ప్రైస్. మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వీటిలో వస్తుంది. కడి బార్డర్ చూసుకోండి, లేసు ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి కలంకారీలో ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ చూసుకుంటే అండర్ వచ్చేసరికి బార్డర్ చూడండి. సో ఇవన్నీ కూడా బయట 600 షోరూమ్స్లో కానివ్వండి ఎక్కడైనా కానీ 600, 650, 700 అలా అమ్ముతారు. మన జోరాలో వచ్చేసరికి మెయిన్ కాస్ట్ వచ్చేసరికి ఇది 475 హోల్సేల్ ప్రైస్ పడుతుంది. మినిమం ఒక 3-5 తీసుకోవాలి కంపల్సరీ. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపించేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అను కాటన్ అండి. మీకు ఈ కాటన్ వచ్చేసరికి చాలా అంటే చాలా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 399 అనమాట, 399 రూపాయలు. చిన్న చిన్న డిజైన్స్ వస్తాయి. శారీ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఈ విధంగా శారీ మొత్తం కూడా చిన్న చిన్న డాట్స్తో చిన్న చిన్న డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా అను కాటన్ అండి. ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే అను కాటన్లో మీకు ఇక్కడ చూసుకుంటే 100% కాటన్ అనేది వస్తుంది అనమాట. 399 రూపాయలు అండి. ఇవే Sarees బయట వచ్చేసరికి 450 అయినా మీకు మన దగ్గర చూసుకున్న దానికి బయట మార్జిన్ చూసుకుంటే మినిమం 50 రూపీస్ వేరియేషన్ అనేది పక్కా ఉంటుంది. మీకు ఇందులో 2, 3 అందులో ఒకటి అందులో ఒకటి తీసుకున్నా కూడా నేను మీకు వచ్చేసరికి సేమ్ రేటే వేస్తాను, ఎక్స్ట్రా అనేది వేయనండి. హోల్సేల్ ప్రైజెస్ వేస్తాను. హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు సింగిల్ అనేది కూడా ఇస్తాను అనమాట.
అంటే సింగిల్ అంటే అందులో ఒకటి అందులో ఒకటి మీకు మ్యాచ్ చేసిస్తాను అనమాట. ఇవన్నీ కూడా మీకు చూసుకుంటే 6 కలర్ చార్ట్ అండి. ఈ విధంగా కలర్ చార్ట్ చూసుకోండి. మీకు అన్నీ కూడా డార్క్ చార్ట్ అనమాట. 100% ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ బ్లాక్ కాటన్ చూడండి, చాలా అంటే చాలా ఫినిషింగ్ చూడండి. మీకు ఫినిషింగ్ అనేది అర్థమవుతుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా 6 కలర్ చార్టు. మీకు ఈ 6 కలర్ చార్ట్లో వచ్చేసరికి 399 పడుతుంది. మీరు 3 తీసుకున్నా లేదంటే వేరే దానిలో తీసుకున్నా ఇవన్నీ కాటన్ శారీస్లో మనం నార్మల్గానే ఇచ్చేస్తాం. సెట్ వైజ్ అనేది ఏమి ఉండదు అనమాట. సో ఇంకో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. వచ్చేసరికి మీకు ప్యూర్ కాటన్లో సీక్వెన్స్ లైన్స్ అండి. మీకు డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే 5 కలర్ చార్ట్ వస్తుంది. మీకు ఇది వచ్చేసరికి కేవలం 399 అనమాట. నేను ఆల్రెడీ రీసెంట్గా వీడియో తీసాను ఇది, బట్ చాలా అంటే చాలా మంది స్టాక్ అడిగారు, మళ్ళీ రీస్టాక్ అనేది అయ్యింది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు లైన్స్ వస్తాయి అనమాట. ఈ విధంగా చూసారా, శారీ మొత్తం కూడా మీకు లైన్స్ ఎక్కడా కూడా ఆగదండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు పల్లో పాట అనమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే ఈ విధంగా అనేది మొత్తం వస్తుంది అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు ఇది మొత్తం శారీ కూడా సీక్వెన్స్ లైన్స్ బాందిని కాటన్ స్టైల్ అనమాట. మీకు ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇది చూసుకుంటే బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎందులో అయినా కానివ్వండి, మొత్తం కూడా 650 600 తక్కువ అనేది అమ్మరనమాట. మన దగ్గర వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ కేవలం 399. సెట్ వైస్ తీసుకుంటే, సింగిల్ తీసుకుంటే మటుకు ప్లస్ 30 యాడ్ అవుతుంది దీని ఒక్కదానికి. ఇది వచ్చేసరికి మీకు కలర్ చార్ట్ 5 కలర్ చార్ట్ వస్తుందండి. 5 కలర్ చార్ట్ కూడా చూసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. రీస్టాక్ అవుతున్న ఐటము తొందరగా అంటే తొందరగా అయిపోయే ఐటమ్ తీసుకుంటే మీకు బెస్ట్ లాభం అనేది వస్తుంది అనమాట. సో ఇదన్నీ కూడా 5 కలర్ చార్ట్ అనమాట. 5 కలర్ చార్ట్ చూసుకోండి, ఈ విధంగా అనేది వస్తుంది 5 కలర్ చార్ట్. సో ఈరోజు వీడియో ఇదండి. ఇంకొకటి నెక్స్ట్ వీడియోలో మీకు చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ అనేది చూపించేస్తాను. సో కాటన్ Sarees అన్నింటిలో కూడా ఏమనుకోవద్దు, చాలామందికి నేను స్టాక్ అనేది కొద్దిగా అంటే మనం రీస్టాక్ అనేది చేయలేకపోయాము. సో లిమిటెడ్ స్టాక్ వచ్చింది. సో తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.